హాయ్ హాయ్, ఈరోజు నిమ్మకాయ పచ్చడి చేసుకుందాం రండి. ఇది ఫ్రిడ్జ్లో పెడితే 2 మంత్స్ కన్నా ఎక్కువనే ఉంటుంది. బయట అయితే మ్యాక్సిమం 20 డేస్ కన్నా ఎక్కువనే ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకుందాం రండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, మెంతులు బాగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది మిక్సీ జార్లో కొన్ని వెల్లిపాయలు వేసుకొని వాటిని కూడా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమ్మకాయలు తీసుకొని వాటిని మంచిగా ఉడకబెట్టుకొని గింజలు తీసేసి దాన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే ఇందాక చేసుకున్న పౌడర్ ఇంకా పేస్ట్, తగినంత కారం, ఉప్పు వేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్, జీలకర్ర, మినపగుళ్ళు, ఇంకా శనగపప్పు, కరివేపాకు వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒక్కొక్కసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పోపు రెడీ అయిపోతుంది. దీంట్లో ఆ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పోపు అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, మన నిమ్మ.